దేవునికి స్తోత్రం. ప్రభు నామానికి స్తుతి కలుగునుగాక. అనుదినము దేవుని వాక్యం వింటున్నారా? ఈ వాక్యాన్ని రోజు మీరు ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయంకాల సమయమందున దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఆ దినమున నేను నిన్ను విడిపించెదను, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ వాగ్దానము ఈ ఉదయంకాల సమయమందున దేవుడు నీ జీవితంలో కూడా జరిగించబోతున్నాడు. ప్రభువు నీతో మాట్లాడుతున్నాడు. నీవు భయపడు మనుషుల చేతికి, నువ్వు భయపడుతున్న ఆ శ్రమ చేతికి, నిన్ను భయపడిస్తున్న ఆ శత్రువు చేతికి, నిన్ను బాధిస్తున్న ఆ బంధకముల చేతికి నిన్ను నేను అప్పగింపను అని దేవుడు అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! ఎందుకు దిగులు పడుతూ, భయపడుతూ, ఏడుస్తూ, రోజంతా వ్యర్థం చేసుకుంటూ, వారితో వీరితో నీ శ్రమను చెప్తూ, ఆ ఉన్న శ్రమను బట్టి, ఉన్న భయాన్ని బట్టి దాన్ని ముందుకు నడిపించుకుంటూ, దాన్ని బలపరుస్తూ, ఆ శ్రమను, ఆ దుష్టుని క్రియలను బలపరుస్తూ ఎందుకు ముందుకు వెళ్తున్నావు? మన దేవుడు సజీవుడై ఉన్నాడు. ఆయన ప్రతి వాక్యము జీవము కలిగినది. ఆయన ప్రతి నిమిషము నేను నీతో ఉన్నాను అంటున్నప్పుడు నువ్వెందుకు వ్యర్థమైన వాటికి భయపడుతున్నావు? నువ్వెందుకు పనికిరాని వాటిని జీవం పోస్తూ నువ్వు వాటిని అనుసరిస్తున్నావు? దేవుడు ఈ ఉదయం కాలంలో నీతో బలంగా మాట్లాడుతున్నాడు. సహోదరి, ఎందుకు నీకు అంత భయము? ప్రతి విషయంలో భయపడతా ఉన్నారు చాలామంది. ప్రతి విషయంలో దాన్ని, ఆ శ్రమను పట్టుకొని, ఆ పరిస్థితిని, అప్పుడు ఆ నిమిషం ఉన్న ఆ స్థితిని పట్టుకొని దాన్ని చూస్తూ భయపడుతూ భయపడుతూ పరిగెత్తుతున్నారు. ఈరోజు ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. నువ్వు దేనికైతే గడిచిన రాత్రి వరకు భయపడ్డావు, ఏ విషయం గురించి భయపడ్డావు, ఏ పరిస్థితిని చూసి భయపడ్డావు, ఏ మనిషి మాటలను విని భయపడ్డావు, దుష్టుడు చేసిన ప్రతి ప్రయత్నంలను చూసి భయపడ్డావో, దేవుడు అంటున్నాడు, వాటికి వేటికి కూడా నిన్ను అప్పగించను. వాటన్నిటిని కూడా హతమార్చే శక్తి దేవునికి ఉన్నది. నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టబోతున్నాడు, నిన్ను విడిపించబోతున్నాడు. విడుదల నీ జీవితంలో కలగబోతుంది. ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు నిన్ను రక్షిస్తూ కాపాడుతూ వచ్చాడు. ఇక ఈ ఉదయం కాలం ముందున దేవుడు అంటున్నాడు, ఈ ఇయర్ ఎండింగ్లో కూడా ప్రభు బలంగా మాట్లాడుతున్నాడు. నువ్వు పడిన ప్రతి దాని విషయంలో ఎంత వేదన పడ్డావు, ఎంత భయపడ్డావు, ఎంత టెన్షన్తో ముందుకు వెళ్తున్నావో, ఎంత ఆందోళనతో దిగులు చెందుతున్నావు, ఎంత కన్నీరు కారుస్తూ ప్రార్థిస్తున్నావో ప్రతిదీ కూడా దేవుడు చూసినాడు. ఏవి కూడా నిన్నేలవు, నీవు వాటిని ఏలేలాగా దేవుడు చేయబోతున్నాడు. ఏవైనా కూడా నీ నువ్వు మాట పలుకు, జీవము కలిగిన దేవుని మాట, నా పక్షమున దేవుడున్నాడు, నా దేవుడు సజీవుడై ఉన్నాడని నువ్వు పలుకుతున్నప్పుడు ఆ శ్రమ, ఆ కష్టం, ఆ టెన్షన్ అంతా కూడా అవి పూర్తిగా అవి దేవుడు అణిచివేస్తూ వాటిని తీసివేయబోతున్నాడు. నువ్వు ఎప్పుడు కూడా కృంగిపోవద్దు, ఎప్పుడు కూడా నీరసించిపోవద్దు. దేవుడు మన పక్షమున యుద్ధము చేసే దేవుడు. ఏ విషయమైనా, ఎంత భయంకరమైన శ్రమైనా సరే, ఎంత భీకరమైన శత్రువు అయిన దుష్టుడు ఎంత బలవంతుడైనా సరే, దేవుడు వాడిని హతమార్చగలడు. వాడి తలను ఆయన పాదముల క్రింద చితకద్రొక్కినాడంతే. ఆయనకు సమస్తము సాధ్యమే, ఆయనకన్నీ కూడా సాధ్యమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేనికి భయపడకు. అన్నిటి నుంచి ప్రభు నిన్ను విడిపించబోతున్నాను అంటున్నాడు. ఎన్నో రోజుల నుంచి పడుతున్న నిందలు, ఎంతో మందితో పడుతున్న అవమానములు అన్నీ కూడా విడుదల రాబోతున్నాయి. ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న అనారోగ్యం కూడా, ఆ బంధకం కూడా విడిపించబోతున్నాడు. ఎన్నో భయంకరమైన పరిస్థితుల గుండా వెళ్తున్నావో, ఎన్నో భయంకరమైన అప్పులు అప్పులు నిన్ను వేధిస్తున్నాయో, ఆ అప్పుల కాడి నుంచి కూడా, ఆ కాడిని విరగగొట్టి వాటి నుంచి కూడా నిన్ను విడిపించబోతున్నాడు. అంత గొప్ప దేవుడు మన పక్షమునున్నాడు. అన్నిటికీ నీకు విడుదల. ఈ ఉదయమందున ఈ వాక్యం వింటున్న బిడ్డలలో, జీవితాలలో దేవుడు విడుదల సమీపించబోతున్నది. దేవుడు విడుదల విడిపించబోతున్నాడు, విడుదల చేయబోతున్నాడు. నీ పరిస్థితి నుంచి విడుదల, నీకున్న స్థితి నుంచి విడుదల, నీకున్న భయంకరమైన స్థితిగతుల నుంచి నీకు విడుదల, విముక్తి కలగబోతుంది. నువ్వు రిసీవ్ చేసుకొని బలంగా ఈ సజీవ దేవుని వాక్యాన్ని ఎత్తిపట్టి నువ్వు ప్రార్థిస్తుండగా నీ జీవితంలో బంధకాలు తెగిపోయి విడుదల సమీపించబోతున్నది. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. ఎంతమంది బిడ్డలు ఈ వాక్యం వింటున్నారో ప్రభువా, వారి జీవితంలో విడుదల కలుగునుగాక, ప్రతి బంధకముల నుంచి విముక్తి కలుగునుగాక. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.